రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ గురించి డెడ్లైన్ అనేది 14th April వరకు పెంచడం జరిగింది. ఇంతకుముందు అప్లికేషన్ కేవలం ఆన్లైన్లో మీరు పెట్టుకోవాల్సి ఉండే. ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి కొన్ని టెక్నికల్ ఇబ్బందులు వస్తున్నాయని కంప్లైంట్ చేస్తే, గవర్నమెంట్ ఇప్పుడు ఆఫ్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది అండి. సో మీరు చేయాల్సిందంతా ఇంతే, ఇమ్మీడియట్లీ నియరెస్ట్ నైబరింగ్ మండల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రాలో రాజీవ్ యువ వికాస్ కోసం అప్లికేషన్ అని ఇస్తే ఫ్రీగా వాళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ని మీరు నింపి దానికి కావాల్సిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డ్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, కాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇట్లాంటివి మీరు నింపి అక్కడే మీరు అప్లికేషన్ ఫైల్ చేస్తే ఆ అప్లికేషన్ని స్వీకరించడం జరుగుతుంది. ఇది SC, ST, BC, EBC, EWS అన్ని స్కీమ్ల వాళ్ళకి సపరేట్గా.